Hi, this is Rajesh Sharma. Regional ring road విషయంలో కొంత ఇప్పటికి కూడా స్పష్టత రావడం లేదు. హైదరాబాద్ చుట్టూతా ఆల్మోస్ట్ 362 కిలోమీటర్ల నిడివితో నిర్మించాలని తలపెట్టారు. కానీ ఉత్తర భాగానికి సంబంధించిన అలైన్మెంట్ పూర్తయింది. దక్షిణ భాగానికి సంబంధించిన అలైన్మెంట్లో ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. చాలామంది మిత్రులు నాకు పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారు, తర్వాత కామెంట్స్లో అడుగుతున్నారు, అసలు ఈ సౌత్ పార్ట్ ఆఫ్ అలైన్మెంట్ ఏమైంది, ఫైనల్ అయిందా లేదా అని. ఎస్, ఇప్పటికి కూడా ఫైనల్ కాలేదు. చిన్న కన్ఫ్యూజ్ ఏంటంటే, నాట్ చిన్న కన్ఫ్యూజ్, పెద్ద కన్ఫ్యూజ్, బట్ చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రం ఇచ్చినది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వమే దాని నిర్మాణాన్ని చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అడిగింది. కానీ అలైన్మెంట్ రాష్ట్ర కేబినెట్లో ఒకటి ఫైనల్ చేశారు. ఇది పొంతనలేని వ్యవహారం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వాన్ని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థను NHAIని నిర్మాణం చేయమంటే అలైన్మెంట్ వాళ్లకు వదిలేయాల్సి ఉంటుంది. అలా వదిలేయకుండా వీళ్ళు నిర్ణయించిన అలైన్మెంట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వాన్ని నిర్మాణం చేయమని అడుగుతున్నారు. అక్కడ స్టాగ్నేషన్ నెలకొంది. సో ఆ కన్ఫ్యూజన్ క్లారిటీ వస్తే అప్పుడు అలైన్మెంట్ ఏది ఫైనల్ చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసిన దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తుందా, లేకపోతే ఇదివరకే NHAI వేరే అలైన్మెంట్ చేస్తుంది, దాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి దాని ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తుందా దక్షిణ భాగానికి సంబంధించి. ఇది అక్కడ ఆగింది. జస్ట్ ఇది క్లారిఫికేషన్ చెప్తున్నాను, బట్ ఇది మెయిన్ కంటెంట్ కాదు ఈ వీడియోకి సంబంధించి. జస్ట్ నన్ను పదే పదే అడుగుతున్న మిత్రునికి, అదే రకంగా మిత్రులకు, అదే రకంగా కామెంట్ చేస్తున్న మిత్రులకు ఈ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఇది చెప్తున్నాను. బట్ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ఆ సందిగ్ధ పరిస్థితి అలా కొనసాగుతూనే ఉంటే, ఇంకొక వైపు రీజనల్ రింగ్ రైలుకు సంబంధించి మాత్రం అడుగులు శరవేగంగా పడుతున్నాయి. ఎందుకు అంటే ఇది పూర్తిగా రైల్వే శాఖ కేంద్ర ప్రభుత్వానికి. వన్స్ రైల్వే బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది అంటే అది చకచక ముందుకెళ్తూనే ఉంటుంది, మీనమేషాలు లెక్క పెట్టదు. కాబట్టి దానికి సంబంధించిన ప్రహసనం కొనసాగుతుంది. రింగ్ రైలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఏంటి అంటే, కేంద్ర రైల్వే బోర్డు రూట్ ఫైనల్ చేసి ఇకో ఈ ఏరియాలో మేము నిర్మించాలని అనుకుంటున్నాం, మీరు భూసేకరణ చేస్తారా లేదా, భూసేకరణకు రాష్ట్ర ప్రభుత్వం ఓకే అంటే రీజనల్ రింగ్ రైలు పట్టాలెక్కుతుంది. లేదు మీనమేషాలు లెక్కబెట్టి మళ్ళీ ఇదే సహాయ నిరాకరణ లాంటి వ్యవహారాలు ఉంటే మాత్రం మళ్ళీ అది కూడా డిలే అవుతుంది. బట్ రీజనల్ రింగ్ రోడ్డు ఎప్పుడవుతుంది ఏంటి అని పక్కన పెడితే, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ మాత్రం మనందరం ముక్కు మీద వేలేసుకునే రకంగా వచ్చింది. హైలైట్ అది, షాక్, ఒక రకంగా చెప్పాలంటే షాక్. వీడియో పూర్తిగా చూడండి, మీకు కంటెంట్ నచ్చుతుంది ఖచ్చితంగా. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉంటాయి, పూర్తిగా వీడియో చూడండి. తర్వాత నేను యాజ్ యూజువల్ రిక్వెస్ట్ చేస్తుంటాను, ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు, నిజమైన కోర్ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కాంటాక్ట్ చేయండి కనిపిస్తున్న నంబర్లలో. ఫ్యూచర్ సిటీ మళ్ళీ చెప్తున్నాను, 3 ఫేసుల్లో వస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం ఆల్రెడీ భూసేకరణ చేసిన 14,000 ఎకరాలలో ఫస్ట్ వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ టార్గెట్ చేసిన ఇంకొక 16,000 ఎకరాలు ఆల్రెడీ గుర్తించి పెట్టింది, అక్కడ సెకండ్ ఫేజ్లో వస్తుంది. ఆ తర్వాత మిగిలిన ఏరియాకు అంటే 56 గ్రామాలలో మిగిలిన ప్రాంతానికి విస్తరించడానికి 12 నుంచి 15 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది జాగ్రత్తగా చూడండి. కడ్తాల్ అనేది మీరు శ్రీశైలం యాంగిల్లో ఇన్వెస్ట్ చేయండి, శ్రీశైలం రోడ్ అనే యాంగిల్లో ఇన్వెస్ట్ చేయండి, కానీ ఫ్యూచర్ సిటీ అని మాత్రం ఇన్వెస్ట్ చేయొద్దు. కడ్తాల్ అయినా, కందుకూరు అయినా, మహేశ్వరం అయినా అది different area, different location. Srisailam highway యాంగిల్లో చేయండి. అవి ఆ ఏరియాలో ఫ్యూచర్ సిటీ ఎక్స్పాండ్ అవ్వడానికి చాలా ఏళ్ళు పడుతుంది.
అసలు ఫస్ట్ ఎక్స్పాండ్ అయ్యేది ఈ 330 ఫీట్ రోడ్డుకు లెఫ్ట్ సైడు, అదే రకంగా నాగార్జున సాగర్ రోడ్డుకు రైట్ సైడు. ఇది మెయిన్గా డెవలప్ అయ్యే ఏరియా. యాచారం మండలంలోనే ఎక్కువ ప్రాంతం ఫస్ట్ ఫేజ్లో డెవలప్ అవుతుంది. కొద్దిగా మంచాల ఉంటుంది, ఎక్కువ ప్రాంతం మాత్రం యాచారం మండలంలోని 11 గ్రామాలలో ఎక్స్పాండ్ అవుతుంది. రైట్, ఇది దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్కి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వాటిని నన్ను కలిసిన వాళ్ళకి నేను చూపిస్తాను. సెకండ్ ఫేజ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు 10 ఏళ్లలో నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు అక్కడ చేయండి. ఫస్ట్ ఫేజ్లో మాత్రం ఒక 5 ఏళ్ళు చాలు అనుకున్న వాళ్ళు మాత్రం ఫస్ట్ ఫేజ్ దగ్గరలో అతి కొద్ది వెంచర్లు ఉన్నాయి. ఇవి కూడా 2023 కంటే ముందు వచ్చినవి. 2023 నుంచి దానికి దగ్గరలో ఉన్న ఏరియాలో బఫర్ జోన్ పేరిట కొత్త లేఅవుట్కు పర్మిషన్ ఇవ్వరాదని కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే ఇప్పటికి కూడా చాలా మంది కొన్ని వెంచర్లలో సేల్ చేసుకుంటున్నారు, కానీ వాళ్ళకి అనుమతులు రావడం లేదు. ఓకే, కొంతమంది రిస్క్ చేస్తున్నారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం, నేనేం కాదనను, ఎవరి ఇష్టం వాళ్ళది. బట్ ఫాస్ట్గా జెన్యూన్గా డెవలప్ అయ్యేది మాత్రం ఖచ్చితంగా కొద్ది వెంచర్లు మాత్రమే ఉన్నాయి. కొద్ది వెంచర్లు ఉండడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ ఏరియాలో, ఎంప్లాయ్మెంట్ వచ్చే ఏరియాలో మీకు ప్లాట్లు ఉంటే అక్కడ వచ్చే ఎంప్లాయ్మెంట్ మీరు కొన్న ప్లాట్లోనే అయితే మీరు కట్టిన ఇళ్లలో కానీ లేదా వాటికి సంబంధించిన రీసేల్లో కానీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అవైలబిలిటీ తక్కువగా ఉండి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు మంచి అప్రిషియేషన్ ఫాస్ట్గా వచ్చే స్కోప్ ఉంటుంది ఫస్ట్ ఫేజ్ ఫ్యూచర్ సిటీ వచ్చే ఏరియాలో. సెకండ్ ఫేజ్ వచ్చేది కొద్దిగా వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. థర్డ్ ఫేజ్ ఇంకా వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. కానీ అన్ఫార్చునేట్ ఎలా ఉందంటే థర్డ్ ఫేజ్లో ఫ్యూచర్ సిటీ వచ్చే ఏరియాలో అబ్నార్మల్ ప్రైసింగ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కందుకూరు ఉంది. కందుకూరులో శ్రీనిధి సెరెంగిటిలో 40,000 అంట. అఫ్ కోర్స్ అది విల్లా కాన్సెప్ట్, ఆ ఎమ్యూనిటీస్ అది వేరు, కానీ ఫ్యూచర్ సిటీ యాంగిల్లో చూడదు, నేను అందుకే చెప్తాను. అది శ్రీశైలం హైవే యాంగిల్లో చూడండి, ఎందుకంటే బీటీఆర్ మార్క్ లాంటి ప్లేస్లు ఉన్నాయి, శ్రీనిధి సెరెంగిటి ఉంది, ఆ తర్వాత ఇంకోటి గ్రీన్ రిచ్ ఉంది, తర్వాత మైరాన్ ఒకటి ఉంది కందుకూరు దగ్గర, తర్వాత కందుకూరు సరౌండింగ్లో చాలా ఉన్నాయి. వాటి అన్నింటిలో కూడా 25,000 పైమాటే, 25,000 చదరపు గజం పైమాటే. వాటిని కందుకూరు యాంగిల్లో, శ్రీశైలం యాంగిల్లో చూసి ఇన్వెస్ట్ చేయండి. కానీ ఫ్యూచర్ సిటీ అని మాత్రం చేయొద్దు, ఎందుకంటే ఫ్యూచర్ సిటీ అక్కడ నుంచి 9-10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తర్వాత ఇప్పుడున్న రోడ్డే ఇంపార్టెంట్ కానీ చాలా మంది అనుకుంటారు. 200 ఫీట్ల రోడ్ చాలా బాగుంది ఇప్పుడు, కానీ ఫ్యూచర్లో 330 ఫీట్ రోడ్ వచ్చినప్పుడు ఈ రోడ్డు నథింగ్, డైరెక్ట్గా రావిర్యాల దగ్గర డైరెక్ట్గా ఆ రోడ్లో వెళ్తారు. కాబట్టి ఇవన్నీ కొద్దిగా అనలైజ్ చేసుకొని ఇన్వెస్ట్ చేయండి. జస్ట్ నా సలహా మాత్రమే, అల్టిమేట్గా డబ్బులు మీవి కాబట్టి మీ ఇష్టం. ఓకే రైట్, అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్న మాత్రం కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలోకి రావాలనుకున్న వారు ఎవరైనా కావచ్చు, పార్ట్ టైం చేయాలన్నా ఫుల్ టైం చేయాలన్నా మీకున్న పరిచయాలను మంచి వాల్యూడ్ ఆస్తులను వారికి ఇప్పించాలని అనుకున్నవారు, ఎందుకంటే మీరు అబద్ధాలు చెప్పనక్కర్లేదు, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చెప్పండి. లేఅవుట్ అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉన్నవి, లీగాలిటీ పరంగా ఇబ్బందులు లేనివి, వెంటనే రిజిస్ట్రేషన్ చేసే మంచి ఒక నమ్మకమైన సంస్థ మా దగ్గర ఉంది, అధిరన్ గ్రూప్. కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, మా టీంలో చేరండి, మంచి బిజినెస్ చేసుకోండి, బాగా సంపాదించుకోండి, మీ లైఫ్ స్టైల్ని కూడా మార్చుకునే అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలామంది రోజుకు 10-12 కష్టపడుతుంటారు, 10-12 గంటలు కష్టపడుతుంటారు, కానీ 10వ తారీఖు తర్వాత, అంటే 1వ తారీఖు జీతం వస్తే 10వ తారీఖు తర్వాత మళ్ళీ అప్పులు అడుగునే, చేబదులు అడిగే పరిస్థితి ఉంటుంది. అలాంటి దీనమైన పరిస్థితిని గట్టెక్కించుకోవడానికి రియల్ ఎస్టేట్ రంగంలోకి రండి. కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేసి నన్ను మీట్ అవ్వచ్చు. రైట్, ఇక కంటెంట్ విషయానికి వస్తే రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ప్రాథమిక అంచనాలు నేను 2 నెలల క్రితం ఒక వీడియో చేశాను. దాని ప్రకారం 12,000 కోట్ల రూపాయలు అవుతుందని ఫస్ట్ అంచనా. బట్ లేటెస్ట్ డీటెయిల్డ్ సర్వే తర్వాత తేలిన విషయం ఏంటంటే, ఒక్కసారి గుండె దిటవు చేసుకోండి, 28,000 కోట్ల రూపాయలు అవుతుందని రైల్వే బోర్డు అంచనా వేసింది డీటెయిల్డ్ సర్వే తర్వాత. ఇది ఎలా ఉంటుందంటే, రీజనల్ రింగ్ రోడ్డుకు అవతలి వైపు, రీజనల్ రింగ్ రోడ్డుకు అవతలి వైపు చాలా దగ్గరలో వస్తుంది. ఇంతకు ముందులాగా 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు చాలా అంచనా వేశారు, అంత దూరం ఉండదు, చెప్తారు అది కూడా ఎంత దూరం అనేది. హైట్ పరంగా కూడా రీజనల్ రింగ్ రోడ్డు అంటే మనం భూమి లెవెల్ నుంచి 5 మీటర్ల ఎత్తులో వస్తుంది, 5 మీటర్స్ ఎత్తు రీజనల్ రింగ్ రోడ్డు. కానీ ఇది రీజనల్ రింగ్ రైల్ 6.5 మీటర్ల హైట్తో నిర్మాణం చేస్తున్నారు. ఒకటి రీజనల్ రింగ్ రోడ్డుకు అవతల వైపు, తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు కంటే ఒక 1.5 మీటర్ హైట్ ఎక్కువ రీజనల్ వస్తుంది. తర్వాత హైదరాబాద్ను కనెక్ట్ చేసే 6 మార్గాలు ఉన్నాయి. 6 మార్గాలను టచ్ చేస్తూ ఈ రీజనల్ రింగ్ రైలు రావాలి. సో ఈ 6 మార్గాలకు సంబంధించి కూడా 6 మార్గాలు చెప్పమంటే చెప్తాను, పెద్ద ఇబ్బంది కాదు. విజయవాడ వైపు ఒకటి, కాజీపేట రూట్లో ఒకటి, తర్వాత కాజీపేట రూట్లో ఒకటి, ఇటు నాగపూర్ వైపు, నిజామాబాద్ వైపు ఒకటి, వికారాబాద్ వైపు ఒకటి, మహబూబ్ నగర్ వైపు ఒకటి, తర్వాత బెంగళూరు వైపు ఒకటి, ఇంకొకటి, మొత్తం మీద నాకు ఇంకోటి గుర్తు రావట్లేదు. సో 6 మార్గాలు ఉన్నాయి. 6 మార్గాలకు సంబంధించి ఎక్కడెక్కడైతే ఈ రీజనల్ రింగ్ రోడ్ వస్తుందో అక్కడ ఆ 6 మార్గాల నుంచి పైనుంచి వెళ్తుంది ఇది. అంటే రైల్ ఓవర్ బ్రిడ్జ్ దీన్ని కన్స్ట్రక్ట్ చేస్తారు. ఆ 6 మార్గాల పైనుంచి వెళ్తుంది. సేమ్ టైం ఆ 6 మార్గాలకు కూడా ఇంటర్ కనెక్ట్ చేస్తారు. అంటే ఆ 6 మార్గాలు రాబోతున్నాయి అన్నప్పుడు ఒక 4-5 కిలోమీటర్ల దూరంలోనే డీవియేషన్ తీసుకొని డైరెక్ట్గా ఒకటి హైదరాబాద్ నుంచి అవతల వైపు వెళ్ళేది, ఒకటి హైదరాబాద్ నుంచి ఇవతల వైపు వచ్చేది, రెండు వైపు దింపేసి వాటికి కనెక్ట్ చేస్తారు. సో 6 మార్గాలు హైదరాబాద్కు లింక్ అయి ఉన్న 6 రైల్వే మార్గాలను కూడా ఈ రీజనల్ రింగ్ రైడ్ కవర్ చేస్తుంది. ఈ రకంగా స్టడీ చేసి పూర్తి స్థాయిలో సమగ్ర నివేదిక రెడీ అయింది. రైల్వే బోర్డు దీనికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని రిలీజ్ చేసింది. ఏంటంటే regional ring rail at 28,000 crores, 28,000 కోట్లు. భారీగా పెరిగిన ప్రాజెక్టు వ్యయం. ఆర్ఆర్ఆర్ను ఆనుకొని 60 మీటర్ల వెడల్పుతో అలైన్మెంట్. మొత్తం సేకరించాల్సిన భూమి 3,600 హెక్టర్లు, అంటే ఆల్మోస్ట్ 4,300 4,400 ఎకరాలు సేకరించాల్సి ఉంటుంది. రీజనల్ రింగ్ రోడ్డును ఆనుకుని నిర్మించాలని భావిస్తున్న ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు అంచనా వ్యయం భారీగా పెరిగింది. తొలుత 12,408 కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేసిన రైల్వే శాఖ తాజాగా దాన్ని 28,000 కోట్లకు ఖర్చవుతుందని అంచనా వేస్తూ కొత్త నివేదికను విడుదల చేసింది. కొత్తగా 60 మీటర్ల వెడల్పుతో 3,600 హెక్టార్ల భూసేకరణ చేపట్టాల్సి ఉంది. రీజనల్ రింగ్ రోడ్డును 5 మీటర్ల ఎత్తుతో నిర్మించనుండగా దానికి బయట వైపు ఔటర్ రింగ్ రైలును మరో మీటరున్నర ఎత్తుతో, అంటే భూమి నుంచి 6.5 మీటర్ల ఎత్తుతో రైల్వే లైన్ నిర్మిస్తారు. ఒకేసారి 2 లైన్ల నిర్మాణం చేపడతారు. ఇంతకుముందు మనం కొత్త లైన్లు వేస్తే ఫస్ట్ ఒక లైన్ వేస్తారు, ఆ తర్వాత డబ్లింగ్ అవుతుంది. అట్లాంటివి కాకుండా డైరెక్ట్గా 2 లైన్లు ఒకేసారి వేస్తారు. మళ్ళీ ఒకవేళ మూడో లైన్ నాలుగో లైన్ పెంచాల్సి ఉన్నా కూడా దానికి అనుగుణంగా కట్ట వేస్తారు, దానికి సంబంధించిన వెడల్పుతో కట్ట వేస్తారు. ఒకవేళ అవసరం అనుకుంటే మూడో లైన్ కూడా వీలైనంత త్వరగా నిర్మాణం, మళ్ళీ దానికోసం భూసేకరణ చేయడం తతంగం అంతా లేకుండా ఒకవేళ మూడో లైన్ అవసరం అనుకుంటే వెంటనే నిర్మాణం ప్రారంభించే రకంగా ఆ కట్టను ఏర్పాటు చేస్తారు 6.5 మీటర్ల హైట్తో. మొత్తం ఇంత ఎత్తుతో కట్ట నిర్మించాలంటే భూమి వైపు వచ్చే కొద్దీ అది వాలుగా ఉంటుంది. అంటే పైన ట్రాక్ నిర్మించే భాగం కంటే కింద భూమి వైపు అలైన్మెంట్ పరిధి 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. 2 లైన్ల ట్రాక్ నిర్మాణానికి 15 మీటర్ల స్థలం అవసరం. కానీ దాని వాలుతో కలుపుకుంటే 45 మీటర్ల భూమిని సేకరించాల్సి ఉంటుంది. భవిష్యత్తులో అదనంగా మరో లైన్ నిర్మించాల్సిన అవసరం ఉంటే 60 మీటర్లు. అంటే మామూలుగా 2 లైన్లు వేయాలంటే 15 మీటర్స్ వెడల్పుతో కడతారు, రైల్వే ట్రాక్ కోసం కట్ట కడతారు. కానీ అది కిందకి వచ్చే కొద్దీ పెరుగుతుంది, ఇట్లా ఇట్లా అవుతుంది కాబట్టి పెరుగుతుంది. సో 45 మీటర్లు, 45 మీటర్లుతో 15 మీటర్ల లెవెల్లో 2 పట్టాలు వస్తాయి, 2 లైన్లు వస్తాయి. కానీ మూడో లైన్ కూడా రావాలంటే ఇంకొక 15 మీటర్లు పెంచుతున్నారు. అంటే కింద నుంచి బేస్ 68 మీటర్లు వెడల్పు ఉంటుంది, పైకి వెళ్ళేసరికి అది ఆల్మోస్ట్ ఒక 22-23 మీటర్ల వెడల్పు అవుతుంది. 3 లైన్లు వచ్చే రకంగా ఉంటుంది అనమాట. సో ఔటర్ రింగ్ రైలు 6 ప్రాంతాల్లో వివిధ మార్గాల నుంచి వచ్చే రైల్వే లైన్లను క్రాస్ చేయాల్సి ఉంటుంది. నేను ఇందాక చెప్పాను కదా, హైదరాబాద్ను కనెక్ట్ చేసే 6 లైన్లు ఉన్నాయి మొత్తం. ఈ వంతెనలు ఇంటర్ ఎక్స్చేంజ్ లైన్లుగా ఉంటాయి. ఆ 6 లైన్ల నుంచి ఔటర్ రింగ్ రైలు అనుసంధానం అవుతుంది. అటు ఇటు వెళ్లే రైళ్లు మారేలాగా ఉంటుంది. ఇందుకోసం క్రాసింగ్, అంటే ఈ క్రాసింగ్ వచ్చే ప్లేస్లో మెట్రో రైలు తరహాలో ఎలివేటెడ్ కారిడార్ పెడతారు. 5 కిలోమీటర్ల దూరమే స్టార్ట్ అవుతుంది. అలాగే 26 నుంచి 30 కొత్త స్టేషన్లు వస్తాయి, రైల్వే స్టేషన్స్. అంటే ఇప్పటి వరకు రైల్వే లైన్ లేని ప్రాంతాల కూడా రైల్వే లైన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీశైలం రోడ్డే తీసుకోండి, అమన్గల్ మాల్ ఏరియాలో రైల్వే లైన్ లేదు, అక్కడ వస్తుంది. అదే బాలనగర్ ఆ ఏరియాలో ఉంది. మళ్ళీ ఇటు నార్త్ వైపు చూస్తుంటే కూడా కొన్ని లేని ప్రాంతాలు, ఇప్పుడు ఏది కొత్తపల్లి రూట్ వస్తుంది, మనోహరాబాద్ నుంచి కొత్తపల్లి రూట్ గజ్వేల్ నుంచి అటు వెళ్తుంది. కానీ అది దాటిన తర్వాత ఈ యాదగిరిగుట్ట మధ్య రోడ్లో రైల్వే లైన్ ఎవరికీ లేదు. సో అక్కడ ఒక కొత్త లైన్ వస్తుంది. సో 26 నుంచి 30 కొత్త స్టేషన్లను కూడా నిర్మించాల్సి ఉంటుంది. రింగ్ రోడ్డు ఉన్నందున స్టేషన్ భవనాలను కూడా మెట్రో రైలు తరహాలో నిర్మించాల్సి ఉంటుందని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన డిజైన్లు త్వరలో సిద్ధం చేయనున్నారు. రోజువారీ ప్రయాణికుల సంఖ్య 9 లక్షల వరకు ఉండే అవకాశం ఉందంట ఈ రైలు రీజనల్ రింగ్ రోడ్డు ద్వారా వచ్చిన తర్వాత. సో ఇది హైలైట్ బాగుంది, కానీ సమస్యల్లా కేంద్ర ప్రభుత్వానికి 28,000 కోట్ల పెద్ద ఇష్యూ కాదు. బట్ సమస్య ఎక్కడ వస్తుందంటే 4,400 ఎకరాల భూసేకరణ జరగాలి. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ చొరవ చూపించాలి, రెండు సగం డబ్బులు కట్టాలి. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం చేస్తే కేంద్ర ప్రభుత్వం రింగ్ రైలు చేస్తుంది. ఎందుకంటే నేను ఎందుకు ఈ కాన్ఫిడెన్స్తో చెప్తున్నానంటే గత 11 సంవత్సరాలుగా దేశంలో జాతీయ రహదారుల రూపురేఖలు మారిపోయాయి. తర్వాత రైల్వేల రూపురేఖలు కూడా పూర్తిగా మారిపోయాయి. గతంలో అసలు ఇట్లాంటి సుందరమైన రైలు, ఇట్లాంటి నీట్ రైల్వే స్టేషన్స్, ఇప్పుడు నిన్న నేను మా పిల్లల్ని పంపించడానికని చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అది కన్స్ట్రక్షన్ ఉన్న టైంలో చూశాను కానీ ఆ తర్వాత చూడలేదు. అసలు అది చూడగానే నా వైఫ్ అది చూడగానే ఇది ఎయిర్పోర్ట్ లాగా ఉంది అంటుంది. నిజంగానే ఎయిర్పోర్ట్ లాగా ఉంది, అంత అద్భుతంగా చూస్తూ ఉంటే. ఇప్పుడు మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పూర్తయితే అది ఎలా ఉంటుందో చూడాలి. <laughs> ఆ కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ 850 కోట్లతో రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు దాన్ని. అది అవడానికి ఎంత టైం పడుతుందో తెలియదు కానీ అది అయిన తర్వాత మాత్రం ఆ ఏరియా రూపురేఖలు మారుతాయి. సో ఆ రకంగా రైల్వే ప్రాజెక్టుల విషయంలోనూ అదే రకంగా జాతీయ రహదారుల విషయంలోనూ కేంద్ర ప్రభుత్వం చాలా సునిశ్చితంగా ముందుకెళ్తుంది. కాబట్టి అదే స్పీడ్ను రాష్ట్ర ప్రభుత్వం కూడా అడాప్ట్ చేసుకుంటే వీలైనంత త్వరలో రీజనల్ రింగ్ రోడ్డు కంటే ముందు రీజనల్ రింగ్ రోడ్డు చూసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణలో చొరవ చూపి తాము ఇవ్వాల్సిన 50% భూసేకరణకు సంబంధించిన డబ్బులు కడితే కనుక రీజనల్ రింగ్ రోడ్డు కంటే ముందు రీజనల్ రింగ్ రైలు నిర్మాణం పూర్తయినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. I stand by my word. <laughs> Okay, thank you. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో పంచుకోండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.